నమస్కారం టీవీ తెలుగు ఈ రోజు ఈ ప్రభుత్వం ఒకటి ఆలోచిస్తున్నాం ఒకటి ఐదు సంవత్సరాలుగా జరిగినటువంటి విధ్వంసాన్ని కవర్ చేయడానికి అన్ని విధాల ప్రయత్నం చేస్తున్నాం ఏడు నెలల్లో ఊహించినటువంటి ప్రగతిని సాధించాం అమరావతి మూడు ముక్కలాటాడి అమరావతిని విధ్వంసం చేస్తే అమరావతి ట్రాక్ ఫైనాన్స్ చేశాం వర్కులు పిలుస్తున్నాం వర్కులు స్టార్ట్ అవుతున్నాయి తొందరలో స్టార్ట్ అవుతుంది ఇది వన్ ఆఫ్ ది బెస్ట్ సెంటర్ గా తయారవుతుంది అటు ఎడ్యుకేషన్ కావచ్చు హాస్పిటల్స్ కావచ్చు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు లేకపోతే ఏదైనా గాని ఒక న్యూ సిటీగా తయారు చేస్తాం ఇంకొక పక్కన పోలవరం పన్నెండు వేల నూట యాభై కోట్లు ఇచ్చారు ట్రాక్ లో పెట్టాం డయా ఫోమ్ వాళ్ళు పోయింది దాన్ని కూడా మళ్ళీ రెక్టిఫై చేశాం ఇప్పుడు మొత్తం పార్లల్ డయాఫామ్ వాల్ కట్టే పరిస్థితికి వచ్చాం ఒక దుర్మార్గమైన కార్యక్రమంతో నవ్ యూఆర్ బిల్డింగ్ ప్యారలం వాల్ నాలుగు మూడు వందల అరవై కోట్లతో నాలుగు వందల కోట్లతో చేసిన డయాఫామ్ వాల్ ఇప్పుడు వెయ్యి కోట్లు అదనంగా పెట్టి చేసే పరిస్థితికి వచ్చాం టైం రెండేళ్ళు పోయింది ఏదైనా ఒక టైం బౌండ్ ప్రోగ్రామ్ పెట్టుకున్నా రెండు వేల డిసెంబర్ లోపల పోలవరం విల్బింప్లీఫామ్ వాల్ కూడా స్టార్ట్ చేశాం ఇంకా అది ట్రాక్ మీద ఎక్కే పరిస్థితి తీసుకొచ్చాం పెండింగ్ లో ఉండే రైల్వే జోన్ క్లియర్ చేశారు ఫౌండేషన్ వేశారు వర్క్ స్టార్ట్ అయింది ఆల్మోస్ట్ ఆల్ కొలాబ్స్ అయిపోయినటువంటి ఆర్ పోయినటువంటి స్టీల్ ప్లాంట్ ఆర్ ప్రైవేటైజేషన్ వేల కోట్ల రూపాయలతో రివైవల్ ప్యాకేజ్ ఇచ్చారు ఇది అసాధారణమైన విషయం ఏదైతే ప్రజలు ఆ రోజు చూపించిన ఆదరణ ఎన్డీఏకి ఇచ్చినటువంటి ఒక విధంగా చెప్పాలంటే ల్యాండ్ స్లైడ్ విక్టరీ ఈ రోజు ఈ ప్రాజెక్ట్ కూడా ప్రివైవ్ చేసే పరిస్థితికి వచ్చాం దాన్ని ఫోకస్ చేస్తాం మళ్లీ విశాఖపట్నం ఆంధ్రుల హక్కు ఆత్మ గౌరవాన్ని కాపాడే ప్రాజెక్ట్ ఇది దీన్ని చేయాలో చేసి ముందుకు తీసుకెళతాం